హలో హలో హాయ్ అండి. ఈరోజు అయితే సింగిల్ మసాలా అలాగే మల్టీ కర్రీస్కి ఎలా యూజ్ అవుతుందో చూపిస్తానండి. అంటే వెజ్ నాన్ వెజ్ అన్నింటికీ కూడా చాలామంది 10 రకాల మసాలాలు చేసుకుంటారు. చికెన్ మసాలాని, మటన్ మసాలాని, అల్లం వెల్లుల్లి అని. అలా ఏం కాకుండా ఒకే ఒక మసాలాతో అన్ని కర్రీస్కి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా ఇదే పౌడర్లో ఉండేలా ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్నాళ్ళైనా సరే స్టోర్ ఉంటుంది. అయితే దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ అల్లం అనేది తీసుకుంటున్నాను కదా. ఈ అల్లాన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని మనకి దీనిపైన ఉన్న పీల్ అనేది తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అయితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను మొత్తం ఆ పీల్ చేయడం, కడగడం అవన్నీ చూపించట్లేదండి. మీకు ఆల్రెడీ తెలుసు కదా, మనం ఏది చేసుకున్నా క్లీన్ చేసుకుంటామని. అలాగే మీరు కూడా క్లీన్ చేసేసుకొని పీసెస్ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా నేను చూడండి ఇక్కడ అల్లం ఎంత తీసుకున్నానో ఇంచుమించుగా వెల్లుల్లిపాయలు కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా మనం ఇలాగా పీసెస్గా డివైడ్ చేసేసుకోవాలి. డివైడ్ చేసేసుకొని మీ దగ్గర కనుక చాపర్ ఉంటే చాపర్తో ఇలాగ ముక్కలన్నిటి కూడా ఇందులో వేసేసి చిన్న చిన్న పీసెస్ చేసేసుకోండి. లేదు అంటే గనక మన దగ్గర పీలర్ అనేది ఉంటుంది కదా, దాంతో ఇలా మనం రఫ్ చేసుకుంటే చిన్న చిన్నగా వస్తాయి కదా, తురుముకోవడం అంటారు. అలా చేసుకున్నా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదండి. నేనైతే ఇది మీషోలోనే ఆర్డర్ చేసుకున్నాను. నాకైతే పెద్ద కాస్ట్ ఏం పడలేదు, 101 రూపీ పడ్డది. దేనికైనా మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు వెల్లుల్లి అల్లాన్ని అంతటిని కూడా తురిమేసి నేను అందులో వేసాను, చాప్ చేసేసి. దాంతోపాటు ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలు కూడా సేమ్ అట్లానే చాప్ చేసి వేసేస్తున్నాను. ఈ రెండు కలిపేసి దీన్ని ఏం చేయాలంటే మనం మంచిగా ఎండొచ్చే ప్లేస్లో ఇలాగ పల్చగా మన దగ్గర ఏదైతే ఉంటే అది, లేదంటే ఒక చిన్న ఒక కవర్ లాంటిది ఏదైనా వేసేసి అలా ఎండలో మీరు ఆరబెట్టుకోండి. అలా వన్ డే ఆరిన తర్వాత, మంచి ఎండలో ఆరిన తర్వాత మనకు మంచిగా సౌండ్ వస్తాయండి పర్ఫెక్ట్గా. ముందైతే మాత్రం ఏది ఆరబెట్టినా సరే దాని మీద క్లాత్ వేసుకోండి, ఎందుకంటే డస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఆ డస్ట్ రాకుండా ఉండడానికి. చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా ఇవైతే ఎండిపోయాయో, మనకు చూస్తే పట్టుకుంటేనే క్రిస్పీ సౌండ్ అనేది వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇదంతటిని కూడా కొంచెం కొంచెంగా మిక్సీ వేసేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్నాం కదా, ఈ పౌడర్ని అయితే మనం పక్కన స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఒకటండి, మీకు అల్లం వెల్లుల్లి పౌడరే కావాలనుకుంటే ఆ పౌడర్ అనేది అలాగా ఒక సీసాలోని మనం స్టోర్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే పౌడర్ కూడా చాలా స్మూత్ స్ట్రక్చర్తో చాలా బాగుంటుంది. స్మెల్ అయితే మీకు సంవత్సరం అయినా కూడా పోదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా మనకి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత లేదా ఒక వన్ డే తర్వాత మనకి వేరే స్మెల్ వస్తుంది. కానీ ఈ అల్లం వెల్లుల్లి పౌడర్ అయితే అస్సలు 1% కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. ఎప్పుడు మీరు ఓపెన్ చేసిన పర్ఫెక్ట్ స్మెల్తో ఉంటుంది. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను చూడండి ఇంకో పౌడర్ చెప్తాను. ఫస్ట్గా ఒక కడాయి తీసుకొని కడాయి బాగా హీట్ ఎక్కేలోగా దీంట్లోకి ధనియాలు, అలాగే మనకి మసాలా దినుసులు, దాంతోపాటు శనగపప్పు అనేది వేసుకోవాలి. శనగపప్పు అనేది దేనికి వేస్తున్నామంటే మనకి ఏ గ్రేవీ అయినా కొంచెం తిక్కుగా రావడానికని నేను ఇక్కడైతే ఒక కప్పు వేస్తున్నాను. చిన్న కప్పుతో ఒక కప్పు అనేది శనగపప్పు వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక పెద్ద కప్పుతో నేను ఇక్కడ ధనియాలు అనేవి వేసుకుంటున్నాను. దీంట్లో 2 స్పూన్స్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ధనియాలు ఎప్పుడు కూడా ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. మసాలా అనేది తగ్గించుకుంటూ వీటిని ఎక్కువగా వేసుకోవడం వల్ల మనం 1 స్పూన్ లేదా కర్రీలో 1.5 స్పూన్ వేసినా సరే మనకి ఘాట్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది. అంత స్పైసీగా లేకుండా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత మళ్ళీ అదే కడాయిలో బిర్యానీ ఆకు అనేది ఇక్కడ నేను ఒక 6-7 ఆకుల వరకు తీసుకొని బాగా తుంచేసుకున్నానండి. అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని వేసుకున్నాను. మరాఠీ మొగ్గ అనేది ఒక 3 మొగ్గల వరకు వేస్తున్నాను. తర్వాత యాలకులు ఒక 12, మరాఠీ మొగ్గలు 3 వేసాం కదా, లవంగాలు ఒక 20 వరకు వేసుకోండి. స్టార్ ఫ్లవర్స్ అయితే ఒక 5 వేస్తున్నాను. చెక్క కూడా ఒక 4-5 ఇంచీల వరకు వేసుకోండి. అలాగే మిరియాలు ఒక 1 స్పూను, ఎండుమిర్చి ఉంటే అవి ఒక కొన్ని వేసుకొని ఇవన్నీ కలిపి బాగా వేపుకోవాలండి. అంత బాగా అవసరం లేదు, అందులో పచ్చివాసన పోయి మంచిగా వేగిన తర్వాత ఇవన్నీ కలిపేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని కూడా మిక్సీ చేసుకోవాలండి. ఈ పప్పు తర్వాత ధనియాలు వీటన్నిటిని కూడా ఇలా ఇప్పుడు మనం మిక్సీ అయితే చేసుకున్నాం కదా, ఇది కూడా ఫైన్ పౌడర్ అయిపోయిందండి. ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే ఈ పౌడర్లో నేను అల్లం వెల్లుల్లిని కూడా కలిపేస్తున్నాను. ఎందుకంటే అన్ని కర్రీస్లోకి చాలా వరకు ఆల్మోస్ట్ అన్ని కర్రీస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు కావాలి కాబట్టి ఈ రెండింటిని కలిపేసి మరొకసారి మిక్సీ వేసుకున్నానండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి ఏ కర్రీకైనా సరే ఒక స్పూన్ వేయండి, టేస్ట్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఇదే ఎక్కువగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఇంట్లో అయిపోయిందని మరలా మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. దీన్ని మళ్ళీ ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి. గాజు సీసాలు ఉంటే దాంట్లో స్టోర్ చేసుకోండి, చాలా మంచిది. నేను ఇక్కడైతే చూపిస్తున్నాను కదండి, నాకైతే ఇదిగోండి ఒక అర కేజీ వరకు వచ్చింది ఈ పౌడర్ అనేది. ఈ పౌడర్ స్మెల్ అయితే సూపర్ అండి, నిజంగా అమేజింగ్ అసలు. మీకు మూత తీస్తే స్మెల్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అయితే ఒక్కసారి ట్రై చేయండి, ఇది ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే 100% మార్క్స్ ఇస్తానండి. మరి ఈ వీడియో మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.